లేమెన్స్ ఎవాంజలికల్ ఫెలోషిప్ విశ్వాసమే విజయము అనుదిన ధ్యానములు, జనవరి 8వ తేదీ. అపజయము లేని జీవితము జీవించుట. మీరు క్రీస్తుతో కూడా లేపబడిన వారైతే పైనున్న వాటినే వెదుకుడి. అక్కడ క్రీస్తు దేవుని కుడిపార్శ్వమున కూర్చుండి ఉన్నాడు. కొలసీలకు రాసిన పత్రిక 3వ అధ్యాయము 1వ వచనము. దేవుని రాజ్యములో నీవు జన్మించి ఉంటే ఒక గురి యొద్దకు వెళ్ళాలన్న స్వభావము నీలోనికి వస్తుంది. తిరిగి జన్మించుట మాత్రము సరిపోదు. మనలో దైవిక ప్రేరకాలు కలిగి ఉన్నాము. వాటికి మనము లోబడాలి. క్రీస్తుతో కూడా చనిపోయిన వారమైతే క్రీస్తుతో కూడా లేపబడిన వారం అవుతాము. దేవుని బిడ్డలముగా మనము చనిపోతున్నాము అంటే మనలోని జంతు ప్రవృత్తి చనిపోతుందన్నమాట. పరిశుద్ధాత్ముడు మనలో ఆత్మీయ వాంఛలను కలిగిస్తాడు. దేవుని బిడ్డల సహవాసము ఈ వాంఛలు ఇతరులలో ఎలా పనిచేస్తున్నాయో చూపెడుతుంది. అప్పుడు మనము మన పాత స్వభావమునకు చనిపోతాము. లోకాశలు చనిపోతే పైనున్న వాటిపైనే మనము గురి పెడతాము. క్రీస్తుతో 50% చనిపోతే క్రీస్తుతో 50% లేపబడిన వారం అవుతాము. కొంతమంది మారు మనసు పొందే వరకు వస్తారు, అక్కడే ఆగిపోతారు. వారిలో ధనాశ మరి ఇతర ఆశలను అలానే ఉంచుకుంటారు. వారిలో క్రియ చేస్తున్న పాత స్వభావము చావడాన్ని నిరోధిస్తారు గనుక వారి ఆత్మీయ జీవితం బాధాకరంగా ఉంటుంది. దేవుడు నిన్ను క్రమశిక్షణలో పెడతాడు. నీలోని లౌకిక మనుష్యుడు చనిపోవాలి. క్రీస్తు నీలో ఎంతగా ప్రవేశిస్తాడో అంతగా నీవు చనిపోతావు. అంతగా సంపూర్ణ పునరుద్ధాన జీవితాన్ని నీవు పొందుతావు. నీ జీవము పరలోకపు వాటిని గూర్చి బోధింపబడుతుంది. రసాయన శాస్త్ర ప్రయోగశాలలో ప్రయోగం మొదలుపెట్టినప్పుడు కొన్నిసార్లు మన వ్రేళ్లను కాల్చుకుంటాము. కానీ అది మనకు మంచి అనుభవాన్ని నేర్పుతుంది. నీవు బయటికి వెళ్ళి ఇతరులకు సాక్ష్యం చెప్పునప్పుడు ఎదురు దెబ్బలు తగులుతాయి. నీవు అనుభవాన్ని సంపాదించుకొనుచున్నావు. నీ అంతరంగ సాక్ష్యం పెరుగుతుంది. నిజమైన ప్రేమ పాపము వైపు చూడదు. ఇతరులలో కానీ, మరి ముఖ్యంగా నీలో కానీ పాపమును చూచినప్పుడు నిజమైన ప్రేమ వేదన పొందుతుంది. ప్రేమలో సంతోషము లేదు, అపాయమే ఉన్నది. విశ్వాసము పాపం వలన ఓడింపబడుతుంది. దేవుని వాక్యానికి, దేవుని ఆత్మకు నీలో చోటిస్తే నీకు జయము లభించును. కావున భూమి మీదనున్న మీ అవయవములను అనగా జారత్వమును, అపవిత్రతను, కామతురతను, దురాశను, విగ్రహారాధన అయిన ధనాపేక్షను చంపివేయుడి. కొలస్సీ 3:5. పరిశుద్ధతలో పెరిగే విధేయతలో నిన్ను నీవే సాధకం చేసుకో. ఎన్ దానియేలు గారు.